Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ త్రీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సిటీలోనే అమ్మాయిలు ఇలా ఉన్నారు అంటే ఇంక పల్లెటూరి వాళ్ళు అనుకో అస్సలు చెప్పక్కర్లేదు. వాళ్ళని జస్ట్ అలా చూసినా తప్పే, నవ్వినా తప్పే, వాళ్ళ పక్కన కూర్చున్నా తప్పే, నిల్చున్నా తప్పే. బాబోయ్, వాళ్ళేదో మిస్ ఇండియాలా తెగ ఫీల్ అయిపోతూ జస్ట్ అలా చూసినా సరే నానా హంగామా చేస్తారు. వాళ్ళు వాళ్ళ జిడ్డు మొహాలు. యాక్, నాకు ఆ పల్లెటూరులు అన్నా పల్లెటూరి అమ్మాయిలు అన్నా మహా చెడ్డ చిరాకురా బాబు. అందుకే ఇక్కడున్నంత ఫ్రీగా మన కంట్రీలో ఉండలేము. ఫ్రీగా పబ్స్, పార్టీసు అంటూ ఏ టైంలో అంటే ఆ టైంలో ఎంజాయ్ చేయలేము అంటాడు విహాన్. విహాన్ మాటలు విన్న వరుణ్ అతని వంక అదోలా చూస్తూ, నీ మాటలు వింటుంటే ఫ్లాష్ బ్యాక్లో ఏదో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందిగా అంటాడు. అబ్బో, దాని గురించి ఎందుకు అడుగుతావులే, వదిలేరా బాబు, నాకు ఆ సంఘటనని గుర్తు చేసుకోవడం కూడా నచ్చదు అంటాడు విహాన్ మొహాన్ని అదోలా పెట్టి. ఏంట్రోయ్, ఏం జరిగిందేంటి, గుర్తు చేసుకోవడానికే అంత చిరాకు పడుతున్నావు, సంగతేంటి నాకు కూడా చెప్తేగా తెలిసేది అని నవ్వుతూ అడిగాడు వరుణ్. ఏం చెప్పమంటావురా బాబు, నా చిన్నప్పుడు అనుకుంటా స్కూల్కి వెళ్ళే టైంలో వేసవికాలం సెలవులు వచ్చినప్పుడు మా అమ్మ పోరు పడలేక తనతో కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. ఆ ఊరిలో చూశానురా మనుషుల్ని, ఒళ్ళంతా చెమటలతో ఎప్పుడూ జిడ్డు కార్చుకుంటూ ఎర్రటి ఎండలో పనిచేస్తూ ఫుల్గా ట్యాన్ అయిపోయి నల్లగా మొహాలు మార్చుకుని బేసిక్ కేర్ కూడా లేకుండా ఉండడం, ఆ పేడకంపు, ఆ పశువుల అరుపులు, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, ఎక్కడంటే అక్కడే నిద్రపోవడం, మినిమం నీట్నెస్ కూడా లేకుండా, పైగా రాత్రుళ్ళు దోమలు కుడుతున్నా సరే చల్లగాలి పిల్లగాలి వాళ్ళ బొంద అంటూ ఆ దోమల్లోనే పడుకునేవారు. ఒక ఏసీ ఉండదు, పాడు ఉండదు, ఉక్కపోతతో చావాలి అనుకో. అలాంటి ఊర్లో ఒక పిల్లని చూశాన్రా బాబోయ్. అంత చిన్న వయసుకే ఏదో పెద్ద దానిలా ఫీల్ అయిపోతూ ఆ మట్టిలో దొర్లుతూ పశువుల పాకలో పేడ ఎత్తుతూ ఎండలో పనికిపోతూ అబ్బో ఎంత అగ్లీగా ఉండేదో చూడడానికి. నాకైతే ఆ వాలకాన్ని చూస్తే వామిటింగ్ వచ్చేది తెలుసా. అందుకే అప్పటి నుండి నాకు ఆ పల్లెటూరి వాతావరణం అన్నా పల్లెటూరి మనుషులు అన్నా అస్సలు నచ్చరు. ఇంకా పల్లెటూరి అమ్మాయిల గురించి అయితే మాట్లాడనవసరం లేదు, అమ్మమ్మల కంటే దారుణంగా ఉంటారు అని మొహాన్ని అయిష్టంగా పెట్టి చెప్తాడు విహాన్.
విహాన్ మాటల్లోనే తెలుస్తుంది వరుణ్కి అతనికి విలేజెస్ అంటే ఎంత హేట్ అనేది. ఏంటోరా, అందరికీ పల్లెటూరులు అన్నా అక్కడ వాతావరణం అన్నా పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది. మన కవులు రచయితలు పల్లెటూర్ల గురించి, పల్లెటూరి ఆడపిల్లల గురించి ఎంతో అందంగా వర్ణిస్తారు. అలాంటిది నువ్వేమో వాళ్ళకి పూర్తి విరుద్ధంగా ఇంత అసహ్యంగా మాట్లాడుతున్నావు. నిన్నెలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియట్లేదు అంటాడు వరుణ్. వాళ్ళ మొహంలే కానీ ఇదేమి సినిమానో స్టోరీనో కాదు. కథల్లో సినిమాల్లో చూపించే అంత అందంగా అయితే అక్కడ ఏమీ ఉండదు. అన్నీ వాళ్ళ పిచ్చి మాటలు పిచ్చి రాతలు అంతే, అంతా బుల్షిట్ అని చాలా తేలిగ్గా కొట్టిపారేస్తాడు విహాన్. హా సరేలే, ఇంతకీ నువ్వు మీ అమ్మ వాళ్ళ ఊరిలో చూసిన ఆ అగ్లీగర్ల్ ఎవరు అని అడిగాడు వరుణ్ క్యూరియాసిటీగా. అదెందుకు అడుగుతావులేరా బాబు, తను ఎవరో కాదు, మా అమ్మ వాళ్ళ తమ్ముడు కూతురు. తన పేరు కూడా గుర్తులేదు నాకు. చిన్నప్పుడే ఎంత చండాలంగా ఉండేదో. ఆ చీముడు ముక్కు వేసుకుని మట్టి ఒళ్ళంతా రుద్దుకుంటూ పేడ పిసుక్కుంటూ, బాబోయ్ తనని ఇప్పుడు తలుచుకున్నా నాకు ఒళ్ళంతా జలధరిస్తుంది. తనని నా లైఫ్లో మళ్ళీ చూడకూడదు అనే ఆ రోజు నుండి ఇంకా ఎప్పుడూ ఆ ఊరి చుట్టుపక్కలకి కూడా వెళ్ళలేదు అని చెప్తాడు విహాన్. ఏంటి ఆ అమ్మాయి నీ మరదలా? ఏంటోరా బాబు, అందరూ మరదళ్ళు లేరని వాళ్ళతో సరసాలు ఆడే అవకాశం లేదని ఫీల్ అవుతుంటే నువ్వు మాత్రం నీకు ఉన్న మరదల్ని చూసేకి కూడా ఇష్టపడడం లేదు. నువ్వు నాకు అర్థం కావు అంటూ నువ్వు చెప్పే మాటల్ని బట్టి చూస్తుంటే తమరు ఇంకా ఇండియాలో అమ్మాయిని ఏం పెళ్లి చేసుకుంటారు? ఇక్కడ ఉండే పాష్ మోడ్రన్ అమ్మాయినే పెళ్లి చేసుకుని ఇండియా తీసుకెళ్లేలా ఉన్నావు అని వెటకారంగా అంటాడు వరుణ్. ఆ మాటలకి వెంటనే విహాన్ రియాక్ట్ అవుతూ, నో నో, నేను ఇక్కడ అమ్మాయిని అసలు పెళ్లి చేసుకోను. ఇండియా వెళ్ళాక అక్కడ నా టేస్ట్కి తగ్గ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని తననే పెళ్లి చేసుకుంటాను అని కాన్ఫిడెంట్గా చెప్తాడు. అబ్బో అవునా, అది చూద్దాంలే అంటాడు వరుణ్. నువ్వు చూస్తూ ఉండు, నేను వెళ్తున్నా, మళ్ళీ కలుద్దాం అంటూ క్యాబ్ బుక్ చేసుకుని ఆ పబ్ నుండి తనుండే రూమ్కి వెళ్ళిపోతాడు విహాన్. అక్కడ నుండి వెళ్తున్న విహాన్ని చూస్తూ, ఏంటో వీడి మనసులో విలేజెస్ మీద అక్కడ అమ్మాయిల మీద ఇంత హేట్ ఉంది. ఈ మూర్ఖుడికి విలేజ్ అందాల గురించి అక్కడ అమ్మాయిల అందమైన మనసు గురించి తెలిసేలా చేసేవాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అనుకుంటూ తను కూడా కాసేపు పబ్లో ఉండి తన రూమ్కి వెళ్ళిపోతాడు.
సిరిపురం. సమయం ఉదయం ఐదు గంటలు. ఒక ఇరవై మూడేళ్ల పల్లె యువతి తన గదిలో ఉన్న మంచం మీద పడుకుని ఉంది. కొక్కొరకో అంటూ కోడి కూసిన శబ్దానికి నిద్రలేచి రెండు అరచేతులు రబ్ చేసి కళ్ళ మీద పెట్టుకుని మెల్లగా కళ్ళు తెరిచి అరచేతులు చూసుకుంటూ ఏదో చదివి పక్కనే ఉన్న చిన్న గణేశుని ఫోటో చూసి దండం పెట్టుకుని గది నుండి బయటకు వెళ్ళి పెరటి గుమ్మం దగ్గర ఉన్న చీపురు తీసుకుని వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళి శుభ్రంగా వాకిలి ఊడ్చి పశువుల పాక దగ్గర కూడా నుండి ఆవు పేడ తెచ్చి బకెట్లో వేసి ఆ పేడకి కొన్ని నీళ్లు కలిపి చిక్కగా కల్లాపి చల్లి ఎంతో అందంగా ముగ్గు వేసి గొబ్బెమ్మ కూడా పెడుతుంది. చకచకా ముగ్గు వేయడం పూర్తయ్యాక తన గదిలోకి వెళ్ళి త్వరగా రోజువారీ కృత్యాలు పూర్తి చేసి శుభ్రంగా తలస్నానం చేసి తలకి చవల్ చుట్టేసి పెరట్లోకి వెళ్ళి పూజ కోసం కావాల్సిన పువ్వులు అన్నీ కోసుకుని బుట్టతో ఇంట్లోకి వస్తుంది. పూజ గదిలో బుట్ట పెట్టి తలకి చుట్టిన టవల్ తీసి తీగ మీద ఆరేసి ఆ కురులకి చిన్న క్లిప్ పెట్టి వదిలేసి పూజ గదిలోకి వెళ్ళి తన తెచ్చిన పూలతో ఎంతో అందంగా అలంకరిస్తుంది పటాల్ని. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటూ సుప్రభాతం పాడుతూ దేవునికి భక్తిగా పూజ చేసి హారతి నివేదించి దండం పెట్టుకుని బయటికి వస్తుంది. తరువాత ఇంటి ముందు ఉన్న తులసికోట దగ్గర కూడా పువ్వులతో అలంకరించి దీపం పెట్టి వస్తుంది. ఆ అమ్మాయి ఎత్తు ఐదు అడుగుల ఆరు అంగుళాలు. రంగు పుట్టుకతో తెలుపే కానీ ఎండలో పనిచేస్తుందేమో మొహం అంతా ట్యాన్ అయిపోయి అంత తెల్లగా కనిపించడం లేదు. ఎత్తుకు తగ్గ లావు, కలువల్లాంటి కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, గులాబీ లాంటి ఎర్రటి పెదవులు, శంఖం లాంటి మెడ, చక్కటి శరీర సౌష్ఠవం. పల్లెటూరి పడుచు అన్నదానికి గుర్తుగా సాంప్రదాయబద్ధంగా చక్కగా లంగా ఓణి వేసుకుని రెండు చేతులకి మట్టి గాజులు, మెడలో చిన్న చైన్, చెవులకి చిన్న కమ్మలు, ముక్కుకి ఎర్రరాయి ముక్కు పుడకతో పదహారణాల తెలుగు అమ్మాయిల బాపుగారి బొమ్మల చూడ చక్కగా ఉంది. తన పొడవాటి కురులను టవల్తో తడిపోయేలా తుడుచుకుని చక్కగా వాటిని లూజ్గా జడ అల్లేసి ఆ జడలో తమ పెరట్లో పూసిన మల్లెపూలు రాత్రి అల్లి మాల కట్టి ఉన్నవి పెట్టుకుని నుదుటున ఎర్రటి స్టిక్కర్, దాని కింద కుంకుమతో మహాలక్ష్మిలా కలకలలాడుతుంది.
పూజ పూర్తయ్యాక వంటగదిలోకి వెళ్ళి టీ పెడుతుండగా పశువుల పాక శుభ్రం చేసి బయట నుండి ఇంట్లోకి వస్తున్న ఆమె తండ్రి తన కూతురి రూపాన్ని చూసి మురిసిపోతూ, అమ్మా హారిక, అప్పుడే లేచి పూజ కూడా చేసేసావా తల్లి అంటూ నవ్వుతూ అడుగుతారు. హా నాన్న, రోజులానే మెలకువ వచ్చేసింది, లేచి పూజ చేసేశాను, ఇదిగో టీ కూడా పెట్టేశాను తాగు. నువ్వు అమ్మ పశువుల దగ్గర పాలు పిండుకుని వచ్చేసరికి నేను టిఫిన్ పూర్తి చేస్తాను, ముగ్గురం కలిసి పొలానికి వెళ్దాం అంటూ ఇంతకీ అమ్మ ఎక్కడా అని హారిక అడుగుతుండగానే పశువులకి మేత వేసి నీళ్లు పెట్టి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వచ్చిన హారిక వాళ్ళ అమ్మ ఇదిగో ఇక్కడ అంటూ హారిక చేతిలో టీ గ్లాస్ తీసుకుని హారికాని ఒకసారి చూసి, ఎంత చక్కగా ఉన్నావో నా బంగారు తల్లి అంటూ మెటికలు విరిచి మురిసిపోతుంది. హహహ, ఎవరనుకున్నావు, నా కూతురు ఆ మాత్రం లేకుండా ఎలా ఉంటుంది అంటారు హారిక తండ్రి గర్వంగా నవ్వుతూ. తల్లి తండ్రి మాటలకి అందంగా నవ్వేస్తుంది హారిక. తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.